ఈ వీడియో కేవలం ఆడవాళ్ళ కోసం మాత్రమే. నాకు జరిగిన ఒక ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. మా సిస్టర్ మ్యారేజ్ కోసం వెళ్ళడానికి మా వారిని పర్మిషన్ అడిగితే, ఇప్పుడు వద్దు, నాకు పని ఉంది, నేను తీసుకెళ్ళడం కుదరదు అని చెప్పారు. అప్పుడు మేము అద్దంకిలో ఉండేవాళ్ళం. మన పెళ్ళైన కొత్త, ఇప్పుడు ఎవరొకళ్ళు తోడులేనిదే పంపించారు. మా వారు రావడం కుదరదు. నేను ఒక్కదాన్ని అడ్రస్ కనుక్కొని ఎక్కడ ఎక్కాలి ఎక్కడ దిగాలి అవన్నీ కనుక్కొని నేను వెళ్తానండి అని మా వారితో ఫైట్ చేస్తే, ఈ పిల్ల గోల పడలేమలే అని చెప్పి మా వారు అప్పుడు వెళ్ళమన్నారు. జాగ్రత్తగా వెళ్ళు, నీకు తెలీదు అని చెప్పి జాగ్రత్తలు చెప్పి అక్కడ ఎక్కాలి ఎక్కడ దిగాలి అన్నీ చెప్పి పంపించారు. నేను పెద్ద ఎక్స్పీరియన్స్ ఉన్నదానికి మళ్ళీ ఇంకంతే, మనకు తెలియదు. అప్పుడే ఫస్ట్ టైం ఆ ఊరు మనకు ఫస్ట్ టైం, అక్కడి నుంచి ఇక్కడికి రావడం ఫస్ట్ టైం అనమాట. అలా కనుక్కుంటూ జాగ్రత్తగా ఎక్కి వస్తా అంటే మనకు బస్సులో ఒకళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఏందబ్బా ఈయన ఎవరు మనల్ని అబ్జర్వ్ చేస్తున్నాడని చెప్పి నాకు బస్సులోనే ఒళ్ళు గగ్గురు పొడిచి గంపెడైపోయింది. కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. మనకెవరు ఈ బస్సులో వాళ్ళు ఎవ్వరు మనకు తెలియదు, మన పక్కన మన వాళ్ళు ఎవ్వరు లేరు. అలా భయపడుతూ భయపడుతూనే బస్ స్టాప్ వచ్చింది, విజయవాడ బస్ స్టాప్. విజయవాడ బస్ స్టాండ్ వస్తే ఇంకా ఆడ దిగారు అందరూ. ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోతున్నారు. బస్సులో చూస్తే అందరూ ఉన్నారు కాబట్టి కాస్త కూస్తూ ధైర్యంగా అనిపించింది. ఎప్పుడైతే బస్ స్టాండ్ వచ్చిందండి ఇంకెవరి దారిని వాళ్ళు వెళ్ళిపోతున్నారా, ఈయన ఒక 45 ఏళ్ళు అట్లా ఉంటే వెనక మళ్ళీ ఫాలో అవుతా ఉన్నాడు. ఒక 20 అడుగులు అలానే మనం ఈ బస్ స్టాండ్లో దిగి ఎదర బస్ స్టాండ్కి వెళ్ళి మళ్ళీ ఇంకో బస్ ఎక్కాలి కదా, ఫాలో అవుతూనే ఉన్నాడు. అప్పుడు నాకు ఒకటే అనిపించింది, ఎంత దూరం వెళ్తే అంత దూరం వచ్చి ఫాలో అవుతున్నాడు. అది కాక హలో మేడం కాఫీ తాగుదాం రండి, మేడం అలా వెళ్ళిపోతారేంటి అని పిలుస్తున్నాడు. ఏదో ఒకటి మాట్లాడటానికి ట్రై చేస్తున్నాడు. మనం ఈ సమస్యను ఎంతవరకు కొనసాగిస్తాము అని నాకు నేనే స్టాండ్ తీసుకున్నాను ఫ్రెండ్స్. మనం పారిపోతే ఈ సమస్యకి పరిష్కారం లేదు, ఇంకెంత ఇబ్బంది పెడతాడు అని నేను అంతే నిలబడి, ఏంటండి ఎవరు మీరు, ఏంటి మీ ప్రాబ్లం, బస్సులో చూస్తే బస్సులో ఇబ్బంది పెట్టినారు, చూసి నవ్వుతున్నారు, ఏంటి అసలు ఎవరు మీరు, ఇక్కడ చూస్తే ఫాలో అవుతున్నారు, ఏం కావాలి మీకు సార్? అక్కడ పక్కన వాళ్ళు మనకి ఎవరు తెలియదు, కానీ మనకేదో తెలిసినట్లుగానే నేను చేశాను. చూడండి వీనెవరు ఇందాక నుంచి ఫాలో అవుతున్నాడు, బస్సులో కూడా అంతే చూసి నవ్వుతా ఉండి వెహికల్ చేష్టలు చేశాడు, పోలీసులు ఎక్కడండి, పోలీస్ అని గట్టిగా అరిచా. ఎప్పుడైతే నేను ఇలా ఎదురు తిరిగి పారిపోకుండా రియాక్ట్ అయ్యానో, ఇంకా ఆయన 4 అడుగులు వెనక్కేసి ఆ జనంలో ఎక్కడ పోయాడో అసలు ఆచూకీ కూడా లేదు, దెబ్బకి పారిపోయాడు. సో నేను ఈ వీడియో ద్వారా నాకు అనుభవమైన నా ఎక్స్పీరియన్స్ని మీకు ఎందుకు షేర్ చేస్తున్నానంటే ఫ్రెండ్స్, ఎప్పుడు మనల్ని కాపాడడానికి ఎవరు ఉండరు. మనం మన స్టాండ్ మనమే తీసుకోవాలి, మన సెక్యూరిటీ మన దగ్గరే ఉంటుంది. ఇదే నేను చెప్పాలనుకుంటున్నాను. ఆడపిల్లలు ఆడవాళ్ళు ధైర్యంగా ఉంటే అది ఎంత గొప్ప విషయం. మీరు ధైర్యవంతులైతే, నాలాగా పిరికి వాళ్ళైతే మాత్రం మన వాళ్ళు ఎవరూ లేరే అని జంకకుండా మన స్టాండ్ మనమే తీసుకొని నిలబడి ఆ సమస్యని ముందుకు తీసుకెళ్లకుండా అక్కడే దాన్ని పాతాళానికి తొక్కివేస్తే ఆ సమస్యని లేకుండా చేశాను ఆ క్షణం నేను.
ఇంటికి వచ్చిన తర్వాత మా వాళ్ళకి చెప్తే, అమ్మో అలా జరిగిందా, చాలా బాగా చేసావమ్మా అన్నారు. వాడు ఇంకా ఆచూకీ కూడా లేదు. నాకు నేనే ఎంత బలవంతురాలాగా ఆ క్షణం మారాను, నన్ను నేను కాపాడుకున్నాను అనమాట, ఎలాంటి సమస్య లేకుండా. నా వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. అందరం ధైర్యంగా ఉందాం. బాయ్.